బాలినేని ప్రణీత్ రెడ్డిపై యాదల అశోక్ బాబు పెట్టిన అక్రమ కేసులను తక్షణమే ఉపసంహరించుకోవాలని ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జోడ బాలనాగేంద్ర యాదవ్ డిమాండ్ చేశారు ఒంగోలులోని కొత్తపేట్లో గల ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బాలినేని కుటుంబం ద్వారా పొందిన యాదల అశోక్ బాబు ఇటువంటి చర్యలకు పాల్పడటం బాధాకరమని అన్నారు సంతరుతులపాడు ఎమ్మెల్యే టికెట్ విషయంలో తాను ప్రణీత్ రెడ్డికి డబ్బులు ఇచ్చానని యాదల అశోక్ బాబు మాట్లాడుతున్న మాటల్లో వాస్తవం లేదని అన్నారు గత వైసీపీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ స్పెషల్ ఆఫీసర్గా విధులు నిర్వహించిన అశోక్ బాబు నాడు బాలినేని కుటుంబాన్ని పొగడ్తలతో ముంచెత్తారని నేడు ఆయన రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి దిగజారుడు చర్యలు చేపట్టడం మంచి పద్ధతి కాదని హెచ్చరించారు డాక్టర్ యాదాల అశోక్ బాబు గారు మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తున్నా మీరు జనసేన పార్టీలో బాలినేని కుటుంబం బాగా దగ్గరగా అవటం జనసేన పార్టీలో యాక్టివ్గా ఉండి అధినాయకత్వానికి దగ్గరగా ఉండటం అలాగే ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి దగ్గరగా ఉండి వారికి వారి కనసంగల్లో పనిచేస్తూ వారికి సూచనలు ఇస్తూ వారి మన్నలు పొందిన బాలలేని కుటుంబం మీద మీరు ఇటువంటి ఫిర్యాదులు చేయటం అనేది కరెక్ట్ కాదు అశోక్ గారు మీరు ఆరోగ్యశ్రీ రాష్ట్ర చైర్మన్గా ఉన్నారు మీరు ఆ రోజున ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర నేరుగా అపాయింట్మెంట్ తీసుకున్న పరిస్థితి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి నూతన టికెట్ కావాలని అడిగే పరిస్థితిలో ఉండి కూడా బాలినేని రెడ్డి గారికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చాను సంతన దర్బా టికెట్ విషయంలో అని చెప్పారు అది ఎంత మటుకు కరెక్టు ప్రజలందరికీ తెలుసు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు బాలినేని వాళ్ళ తండ్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి రాజకీయ వ్యవహారాలకి వెనకుండి వాడికి చేదోడు వాదోడుగా ఉన్నారు తప్పితే రాజకీయ వ్యవహారాలకి తప్పితే ఇటువంటి టిక్కెట్ల విషయంలో బాలినేని ప్రణీత్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఎవరికి ఏ విషయాల్లో కూడా ఇన్వాల్వ్ కాలేదు అశోక్ గారు మీరు అంకమరెడ్డికి మీకు వ్యాపార లావాదేవీలు అన్నయి ఇసుకలో వ్యాపార లావాదేవీలు అన్నాయి ఆ వ్యాపార లావాదేవీలని బాలినేని ప్రణీతి రెడ్డి దగ్గరకి తీసుకొని వచ్చి ఇటువంటి సబ్జెక్ట్ని కరెక్ట్ కాదు బాలినేని ప్రణితి రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు నాకు అతనికి ఎటువంటి సంబంధం లేదు మీరు అంకమరెడ్డికి మీకు ఇదే తాలూకా పోలీస్ స్టేషన్లో వారం రోజుల నాడు మీ ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు మీకున్న దాని మీద రాజీ పడ్డారు రాజీ పడిన తర్వాత ఈ రోజున మరల కొత్తగా నిన్న బాలినేని రెడ్డి మీద సంతన తృపా టిక్కెట్ విషయంలో ఫిర్యాదు చేయటం అనేది అది కరెక్ట్ కాదు హాస్యాస్పదంగా ఉంది సంవత్సరం నాడు ఈ టిక్కెట్ల విషయం జరిగింది సంవత్సరం ఒక సంవత్సరం తర్వాత ఈరోజు వచ్చి కొత్తగా బాలినేని కుటుంబం మీద మచ్చ జల్లటానికి రాజకీయంగా మీరు వారిని ఇటువంటి కార్యక్రమాలు చేయటం ఫిర్యాదులు చేయటం అనేది వారి రాజకీయ మనుగడని అడ్డుకోవటానికి తప్పితే మీరు చేసేది ఏం లేదు మీకు సహాయం చేశారు బాలనేని శ్రీనివాసరెడ్డి గారు ఆరోగ్యశ్రీ రాష్ట్ర చైర్మన్ విషయంలో ఆ రోజు మీరు బాలలేని కుటుంబం నాకు సహాయం చేసిందని చెప్పారు ఈ రోజున బాలలేని కుటుంబం నాకు అన్యాయం చేసింది అంటున్నావు గతంలో మీరు ఆరోగ్యశ్రీ మంత్రి విడతల రజని మీద ప్రకటన చేశారు ఆమెకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి నీకు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కూడా నాకు అన్యాయం చేశారని జగన్మోహన్ రెడ్డిని అన్నారు అది కరెక్ట్ కాదు మీరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలనుకొని ఇటువంటి బాల ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు బాలినేని కుటుంబం మీద ఆరోపణలు చేస్తే తెలుగుదేశం పార్టీలో మరలా నీకు రాష్ట్ర ఆరోగ్యశ్రీ చైర్మన్ ఇస్తామని చెప్పినట్టున్నారు వారి మాటలను నమ్మి మీరు ఇటువంటి ఆరోపణలు ఇటువంటి కంప్లైంట్లు ఇస్తున్నారు అది కరెక్ట్ కాదు అది కూడా నీకు ఊహాజనితమే నువ్వు కలలు కంటున్నావు నీకు తెలుగుదేశం వాళ్ళు రాష్ట్ర ఆరోగ్యశ్రీ చైర్మన్ ఇస్తారని నిన్ను పార్టీలో చేర్చుకుంటారని నీవు అంత ఊహాజనితమే నీ వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారనేది ప్రజానీకానికి అందరు తెలుసు మాకు తెలుసు త్వరలోనే అవి కూడా బయటకు వస్తాయి నువ్వు రాజకీయంగా ఎదగాలనుకుంటే ఒకటే స్ట్రైట్గా వెళ్ళు నీకున్న ఇబ్బంది ఏదో ప్రజలకు తెలియపరచుకో అంతేగాని నీకు అంకమరెడ్డికి ఉన్న ఆర్థిక లావాదేవీలని ప్రణిత్ రెడ్డి మీద రుద్దటం అనేది కరెక్ట్ కాదు మీరు ఎప్పుడైతే ఇటువంటి కంప్లైంట్ ఇచ్చారో దాన్ని అందరూ కూడా నవ్వుకునే పరిస్థితి వచ్చింది నువ్వు డాక్టర్ వేయిండు కూడా మీరు ఉన్నతమైన చదువు చదువుకొని సమాజంలో ఉన్నతమైన స్థానంలో ఉన్నారు మీ భార్య జడ్పీటీసీగా ఉంది నాలుగు మీరు ఇటువంటి నేపథ్యం ఉండి కూడా ఇటువంటి ఎవరో ప్రేరేపిస్తే వారి మాటలు నమ్మి మీ వెనకాల ఒక అదృష్ట శక్తి ఉన్న మాట వాస్తవం వారి మాటలు వినే నిన్న కేసు పెట్టవు అది కరెక్ట్ కాదు మీరు దయచేసి నేను కోరుకునేదే ఒకటి మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటే ఒకరి మీద ఆరోపణలు చేసి ఇటువంటి కంప్లైంట్లు ఫిర్యాదు చేయడం అనేది కరెక్ట్ కాదు మీరు కూడా రాజకీయంగా ఎదగలేరు కనుక మీరు ఇచ్చిన కంప్లైంట్ని వెనక్కి తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను బాలినేని కుటుంబం కేసులకి భయపడదు ఎటువంటి విచారణకైనా సిద్ధమేను మేము జనసేన పార్టీలో చేరినటువ ఉన్నటువంటి బాలినేని కుటుంబం మీద ఇటువంటి కేసులు పెడితే మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు మేమైతే వాస్తవాలేంది నిజ నిర్ధారణకి మేమైతే సిద్ధంగా ఉన్నాం మీరు కూడా తెలుసుకోవాలి కంప్లైంట్ని వెనక్కి తీసుకోవాలని డాక్టర్ అశోక్ గారిని కోరుకుంటా